ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో భార్యాభర్తలు ఇద్దరు కూడా జీవితాంతం మంచి ప్రేమగా ఉండాలి అంటే, ఒకరిని విడిచి ఒకరు అస్సలు ఉండకూడదు అంటే, ఈ యొక్క వీడియోలో నేను చెప్పబోయే ఒక చిన్న మూలికా తంత్రాన్ని, మూలికా పరిహారాన్ని మీరైతే చేయండి. ఎవరైతే ఈ పరిహారం నమ్మకంతో చేస్తారో వారి ఇంట్లో అన్ని శుభాలే జరగటమే కాకుండా భార్యాభర్తలు అంటే భర్త కోసం భార్య చేసిన, భార్య కోసం భర్త చేసిన ఇద్దరు కూడా జీవితాంతం మంచి అమితమైన ప్రేమతో ఉంటారు. ఇది వాస్తవం, యథార్థం. ఒకరిని విడిచి ఒక్కరు అసలు ఉండలేరు. గతంలో వారి మధ్య ఎంత ప్రేమ అయితే ఉందో ఖచ్చితంగా అంతకే అంత ప్రేమ అంటే దానికి రెట్టింపు ప్రేమ వృద్ధి అవుతుంది. ఒకరిని విడిచి ఒకరు అస్సలు ఉండలేరు. మరి ఫలితం చూసిన, పరిహారం చేసిన వాళ్ళు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అంత బాగా పనిచేస్తుందన్నమాట. మరి భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఏదైనా సరే చూడండి, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఒక్కసారి ప్రారంభమైంది అంటే, అంటే ఏదైనా ఒక చిన్న ఒక అలక ప్రారంభమైందంటే అది ఇక దినదినాభివృద్ధిగా ఆ అలక అనేది, ఆ గొడవలు వృద్ధి అవుతూనే ఉంటాయి. ప్రతిరోజు కూడా వృద్ధి అవుతూనే ఉంటాయి. కొన్నాళ్ళకి ఏమవుతుందంటే, అంటే దీన్ని మొదట్లోనే ఈ యొక్క గొడవల్ని సమస్య పోయేలా పరిహారం చేసుకోకపోతే మొదట్లో చివరికి ఇది ఏ స్థాయిలోకి వెళ్తుందంటే ఇక పూర్తిగా విడిపోయే పరిస్థితి కూడా వస్తుంది. అంటే ఈ చిలికి చిలికి గాలివాన్ని మనం మొదట్లోనే ఆదిలోనే అదుపు చేయాలి. పరిహారముల ద్వారా మనం చక్కగా చేసుకోవడం ద్వారా ఆ సమస్య పోయి ఇద్దరి మధ్య మంచి ప్రేమ ఉంటుంది. కానీ ఏముందిలే ఈ భార్యాభర్తల మధ్య గొడవలు సహజంలే అనుకుంటే ఒకప్పుడు సహజం, కానీ నేడు సహజంగా ఏమి లేవు. ఒకరికొకరు అంటే పడకపోవటం, ఇగో, వాళ్ళు మాట్లాడతారులేని వీళ్ళు, వీళ్ళు మాట్లాడతారులేని వాళ్ళు, ఇలా ఒక రోజు రోజు ఒక దూరం పెరగటం ద్వారా నన్ను చూడకుండా ఉండగలుగుతున్నాడు లేదా నన్ను చూడకుండా ఉండగలుగుతుంది అనే ఆలోచనలతో భార్యాభర్తల మధ్య వైరం అనేది తారాస్థాయికి వెళ్ళిపోతుంది. ఇది చాలా ప్రమాదం అండి. అలా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మొదట్లో ఆదిలో ఉన్నవాళ్ళు ఆదిలోని దీన్ని తుంచివేయాలి. కాబట్టి ఈ పరిహారం అనేది నేను మూలికా తంత్రం ద్వారా చెప్తున్నాను. దీన్ని మీరు ఒక నిష్టగా, ఒక నమ్మకంతో, ఒక ప్రేమగా, బాధ్యతగా చేయండి. అపనమ్మకంతో పొరపాటును కూడా చేయొద్దు. అపనమ్మకంతో మీరు చేయటం వల్ల ఇది పని చేయదు. మూలికా తంత్రాలు అన్నీ కూడా ఇవన్నీ దైవానికి సంబంధించిన విషయాలు. వీటిని మనం చేయాలి అనుకున్నప్పుడు నమ్మకంతో చేయాలి తప్ప అపనమ్మకంతో చేయకూడదు. మరి నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, నేను ప్రతి వీడియోలో కూడా మీకైతే చెప్తున్నాను, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో మీకు తెలిసిన వాళ్ళు కానీ, దీర్ఘకాలిక రోగాలు కానివ్వండి, అనారోగ్య సమస్యలు కానివ్వండి, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నట్లయితే మీరు ఈ వీడియో కింద మీకున్న సమస్య ఏదైతే ఉందో దాన్ని నిర్మోహమాటంగా కామెంట్ రాయండి. మేము పలానా సమస్యతో బాధపడుతున్నాం గురువుగారు అని చెప్పండి. నేను ఆ సమస్యకి ఈ ప్రకృతిలో ఉన్న మూలికల ద్వారా, తంత్రాల ద్వారా లేదా ఆయుర్వేద వైద్యం ద్వారా మీకు మంచి ఒక చిట్కానైతే చెప్తాను, సలహా ఇస్తాను, పరిహారములు చెప్తాను. మీరు ఎప్పుడైతే వీటిని చేసుకున్నారో మీకున్న సమస్యలన్నీ కూడా సమస్యపోతాయి. మరి ఇప్పుడు భార్యాభర్తల మధ్య మనస్పర్ధలకి తంత్రం ఏంటో ఒకసారి చూద్దాం. దయచేసి వీడియోని ముగింపు వరకు చూడండి, చివరి వరకు. ఇది తెలిసిందే కదా అందరికీ, నాగజముడు. దీన్ని నాగజముడు అంటారు. ఇదంతా కూడా అదే. ఈ నాగజముడు యొక్క కాయల్ని ప్రతి ఒక్కరు చాలా ఇష్టంగా తింటారు. ఈ కాయలు తినడం ద్వారా ఎన్నో రకాల సమస్యలు మనకు దూరం అవుతాయి. అంటే ఎన్నో మొండి రోగాలకు కూడా ఇది బాగా పనిచేస్తుంది. ఈ ఆయుర్వేద పరంగా ఈ కాయలకి చాలా ప్రాముఖ్యత అయితే ఉంది. మరి ఇప్పుడు ఇది ఈ నాగజముడు అనేది ఆయుర్వేద పరంగా ఈ కాయలు కాకుండా ఇది మనకి ఎలా మేలు చేస్తుందంటే, నాగజముడు చెట్టుకి తాంత్రికులు, గురువులు, ఉపాసకులు ఎవరైతే ఉన్నారో, లేదంటే తీవ్రమైన సమస్యలతో ఉన్నవారు, బాధపడుతున్నవారు ఈ నాగజముడు చెట్టుకు కూడా పూజలు చేయడం, ఆరాధించడం అనేది ఒక ఆనవాయితీ. మీకు ఒక ఆలోచన రావచ్చు, అదేంటండి నాగజముడి చెట్టుకి మేము ఎప్పుడు చూడలేదు, మేము వేప చెట్టుకి, మర్రి చెట్టుకి, రావి చెట్టుకి ఇలా పూజలు చేస్తుంటే మేము చూసాం అనే ఒక ఆలోచన రావచ్చు. కానీ నాగజముడి చెట్టుకు కూడా పూజలు చాలా రహస్యంగా చేస్తూ ఉంటారు. వేప చెట్ల మాదిరిగా ఇవి ఎక్కడ పడితే అక్కడ కనిపించవు, ఎక్కడో అరుదుగా మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. అలాంటి చోటకి తాంత్రికులు ఎవరైతే ఉన్నారో, ఉపాసకులు ఎవరైతే ఉన్నారో వారు నాగజముడి చెట్టుకు పూజలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ చెట్టుకు ఎవరైతే పూజలు చేస్తూ ఉంటారో వారికి తీరని కోరికలు కూడా తీరుతాయి, మొండి కోరికలు కూడా నెరవేరుతాయని ఒక బలమైన సంకల్పం, ఒక నమ్మకం అనేది వారికి ఉంటుంది. కాబట్టి మంచి సంకల్పంతో దీనికి పూజలు చేస్తూ ఉంటారు. మరి ఇప్పుడు భార్యాభర్తల మధ్య మనస్పర్ధలకు మనం ఏం చేయాలంటే, ఏదైనా మంగళవారం రోజున ఎవరైతే భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు సమస్యతో భార్యాభర్తల మధ్య గొడవలు, మనస్పర్ధలు, తగువులు వచ్చి బాధపడుతున్నారో వారు భర్త కానీ భార్య కానీ, అంటే ఆ దంపతుల్లో ఎవరైనా ఒకళ్ళు, లేదా మాకు మొదట్లోనే ఈ సమస్య ఉందండి, మేమిద్దరం కలిసి చేసుకుంటాము, మా ఇద్దరికి ఒకరి మీద ఒకరు మంచి ప్రేమ ఉంది, కానీ మా మధ్య ఏదో దుష్టశక్తి ప్రభావం ఉంది, కాబట్టి మేమిద్దరం చేసుకుంటామంటే అది ఇంకా ఫలితం బాగుంటుంది. భార్యాభర్తలు మొదట్లోనే ఆదిలోనే దీన్ని తుంచివేయాలనుకున్నప్పుడు ఇద్దరు కూడా రావచ్చు. ఒకవేళ కొంచెం గ్యాప్ వచ్చింది, ఒకళ్ళంటే ఒకళ్ళు పట్టడం లేదు, అలాంటప్పుడు భర్త కోసం భార్య, భార్య కోసం భర్త కూడా చేయవచ్చు. మరి మంగళవారం రోజున ఈ చెట్టు వద్దకి 3 తీపి పదార్థాలను తీసుకురండి. 3 ఏదైనా కానీ, బెల్లం కానీ, పాయసం కానీ, పంచదార కానీ, పటిక బెల్లం కానీ, ఇలా ఏదైనా సరే 3 తీపి పదార్థాలని తీసుకురండి. తీసుకొచ్చిన తర్వాత ఈ చెట్టు అనే దాని మొదల భాగంలో నీళ్లు పోయాలి. చెట్టు మొదల భాగంలో నీళ్లు పోసి తర్వాత పైన పసుపు నీళ్ళతో ఈ చెట్టు అంతా కూడా శుద్ధి చేయాలి, చాలా నిష్ట నియమములతో. తర్వాత ఈ చెట్టు మొదల భాగంలో ఈ 3 తీపి పదార్థాలని మొదలు భాగంలో నైవేద్యం పెట్టి దీనికి మీరు 18 ప్రదక్షిణలు ప్రదక్షిణ చేయవలసి ఉంటుంది. 18 ప్రదక్షిణలు చేయవలసి ఉంటుంది. మరి ఈ ప్రదక్షిణ చేస్తున్నంత సమయం, ఈ 18 చేస్తున్నంత సమయంలో మీ ఆలోచన మీరు చేస్తున్న ప్రదక్షిణలపైనే ఉండాలి. అలాగే మీ మనసులో ఉన్న బాధ ఏదైతే ఉందో, మీకున్న ప్రధాన సమస్య, భార్యాభర్తల మధ్య సమస్య ఉందో దాన్ని ఇక్కడ ప్రస్తావించండి. మీ సమస్యని ప్రస్తావిస్తూ వేరే ఆలోచన లేకుండా ప్రదక్షిణపైనే దృష్టి పెట్టండి. తర్వాత ఈ ప్రదక్షిణ పూర్తయిన తర్వాత నాగజముడి యొక్క చెట్టు, అంటే చెట్టు యొక్క ముందర మీరు నైవేద్యం పెట్టిన ఒక ముందర కూర్చొని కనీసం 3 నిమిషాల పాటు మీరు ధ్యానం చేయండి. తదేకంగా ఈ యొక్క నాగజముడి చెట్టునే చూస్తూ మీ మనసులో బాధ అంతా కూడా చెప్పుకోండి. మరి ఎవరైతే ఈ నాగజముడి చెట్టుకి ధూపం, దీపం, నైవేద్యం, మరి ఇక్కడ మీరు ధూపం కూడా వేయండి, దీపం కూడా పెట్టండి. మరి ధూపం దీపం పెట్టలేని వాళ్ళు నైవేద్యం ఖచ్చితంగా పెట్టండి. ఇలా చేసి మీరు వెనుదిరిగి చూడకుండా మీరు ఇంటికి వెళ్ళండి. తర్వాత బుధవారం రోజు నుంచి, అంటే మీరు మంగళవారం నాగజముడి చెట్టుకు చేసాం, బుధ, గురు, శుక్ర 3 రోజుల పాటు మీ ఇంటి దగ్గర ఎక్కడైనా సరే రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉన్నట్లయితే ఈ రావి చెట్టు, వేప చెట్లకి ప్రతిరోజు కూడా నానబెట్టిన గుగ్గిళ్ళు, అంటే బుడ్డ శనగల ద్వారా గుగ్గిళ్ళు చేస్తూ ఉంటారు. నానబెట్టిన గుగ్గిళ్ళు, అలాగే నానబెట్టిన 2 రకాల గింజలని, గుప్పెడు గింజలని, అంటే అప్పుడు మొత్తం 3 అవుతున్నాయి. వీటిని 3 రోజుల పాటు 3 గుప్పెళ్ళు, అంటే 3 కూడా మొదటి రోజు బుధవారం, అలాగే 3 కూడా గురువారం, 3 కూడా శుక్రవారం రోజున, ఇలా 3 రోజుల పాటు 3 యొక్క గుప్పెళ్ళని మీరు రావి చెట్టు, వేప చెట్టు ఉన్న మొదలు భాగంలో మీరు పెట్టి అక్కడ కూడా 18 ప్రదక్షిణలు చేయండి. తర్వాత శనివారం రోజున శనివారం రోజున ఎక్కడైనా కానీ కటిక పేదరికంలో ఉన్న వృద్ధులు కానీ, లేదంటే కటిక పేదరికంలో ఉన్న చిన్న పసిపిల్లలు కానీ, అంటే ఒక 7-8 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలు మీకు వీధుల వెంట కానీ, రైల్వే స్టేషన్ కానీ, బస్ స్టేషన్లో కానీ మీకు ఆ ప్రాంతాల్లో రోడ్డు పక్కన డేరాలు వేసుకొని గుడిసెలు అన్నీ కూడా కారిపోతూ గుడిసెలు లేక ఇలా బాధపడుతున్న వాళ్ళు ఉంటే ఎవరన్నా ఉన్నట్లయితే మీరు కనీసం ఒక వారిలో ముగ్గురికైనా సరే, ఒక కుటుంబంలో ఉన్న ముగ్గురికైనా సరే వారు ఇష్టంగా తినే పదార్థాలు ఏదైనా సరే ఉన్నట్లయితే వారికి మీరు చేసి లేదా కొనిచ్చి మీరు వారి యొక్క కడుపు నింపండి, వారి ముఖంలో ఆనందం చూడండి. అప్పటితో మీకున్న భార్యాభర్తల మధ్య దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ మూడు మీరు చేయండి. నాగజముడి చెట్టుకి పూజ, అలాగే మంగళ బుధ గురువారాల్లో, మంగళ గురు బుధ గురు శుక్రవారాల్లో రావి చెట్టు వేప చెట్టుకి 3 గింజల నైవేద్యం. శనివారం రోజున కటిక పేదరికంలో ఉన్న వారికి ఆకలి తీర్చండి. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు తొలగిపోయి ఒకరంటే ఒకరు విడిపోలేని ప్రేమ మీ సొంతమవుతుంది. ఇది వాస్తవం, యథార్థం. నమ్మకంతో చేయండి, ఫలితం అయితే చాలా బాగుంటుంది.